ముప్పై లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం ఒక్క ఎకరానికి. అట్లనే రెండు వందల యాభై గజాల ప్లాట్ కూడా ఇవ్వాలి. రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇవ్వాలి. త్రిబుల్ ఆర్ రోడ్కి ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడు ప్రతి రైతును కూడా ఒప్పించి బలవంతం చేయకుండా ల్యాండ్ తీసుకోవాలన్నది నా డిమాండ్. అట్లనే రైతు కోరిక మేరకు ఒక ఎకరానికి ముప్పై లక్షలు ఇవ్వాలి, రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాతనే ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం, పదహారు లక్షలు ఇచ్చినాం, పద్దెనిమిది లక్షలు కూడా ఇచ్చినాం. ఏడు సంవత్సరాల క్రితం ఇచ్చింది ఇది. ఏడు ఏడు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. డబ్బులు ఇవ్వాలి అంటే ఏడు సంవత్సరాల కింద మేము పద్నాలుగు, పదిహేను, పదహారు, పన్నెండు, ఆరు ఇచ్చినామట. అది పదేళ్ళ కింద. ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి ఎకరం మార్కెట్లో కోటి రూపాయలు ఉన్నది కాబట్టి కనీసం ముప్పై లక్షల రూపాయలు రైతుకి ఇవ్వాలి. అట్లనే రెండు వందల యాభై గజాల ప్లాట్ అన్నది మా డిమాండ్. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం కనుక నెగ్లెక్ట్ చేస్తే ప్రభుత్వం కనుక నెగ్లెక్ట్ చేస్తే రైతుల పక్షాన నిలబడతాం, రైతుల పక్షాన నిలబడతాం. అవసరం అనుకుంటే నిరాహార దీక్ష గజ్వేల్ ఆర్డీఓ ఆఫీస్ ముందు వేలాది మందితోని నిరాహార దీక్ష చేపట్టి రైతులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. రైతులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏ రైతు కూడా అధికారులకు సంతకాలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. మీరు గట్టిగా ఉండండి, మీ వెంట మేముంటాం. మీ రైతులకు ఫుల్ భరోసా ఇస్తున్నా. మీకు తగిన రేటు, మీకు నచ్చిన రేటు వచ్చే వరకు మీకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, నేనుంటా. మీరు కష్ట మీరు కష్టపడి ఇలా మార్కెట్లో ఉన్న రేట్ కోసం మీరు డిమాండ్ చేయండి, అది వస్తేనే మీరు సంతకాలు పెట్టండి. గవర్నమెంట్ కనుక అన్నెసరిగా పోలీసులను పెట్టి, పోలీసు జులుం పెట్టి ల్యాండ్ అక్విజిషన్ చేస్తే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి, తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. గతంలో ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గారు రైతులు అడిగిన రేటు ఇచ్చినటువంటి సందర్భం. గతంలో మల్లన్న సాగర్ కోసం నేనే ఉద్యమం చేసిన. మల్లన్న సాగర్ రైతుల పక్షాన నిలబడ్డాం. మల్లన్న సాగర్ రైతులందరూ కూడా ప్యాకేజ్ ఇచ్చినాం, హౌస్ ఇచ్చినాం, ప్లాట్ ఇచ్చినాం, ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాం, ఏడు లక్షల ప్యాకేజ్ ఇచ్చినాం. అవన్నీ కూడా కొట్లాడి సాధించినాం ఆ రోజు. ఇవాళ కూడా రైతుల పక్షాన్ని నేను నిలబడతా, రైతులకు న్యాయం జరిగే వరకు వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తాం. ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చైనా సరే రైతులకు న్యాయం చేస్తాం. ఇంకోటి.